మన దేశం ఎంతవరకు ఏమి సాధించింది, ఏమి సాధించలేకపోయింది, ఏమి సాధించాలనుకుంటుంది అనేది మనం ఈ రిపబ్లిక్ దినం నాడు మననం చేసుకోవాలి. ఈ సందర్భంలో ప్రభుత్వం రాష్ట్ర ప్రగతిని దృష్టిలో పెట్టుకుని సగటు మనిషికి సహాయపడాలని ప్రజలకు కొన్ని వాగ్దానాలు చేయదలుచుకుంది. ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇవన్నీ నేను మాట్లాడలేదే.
ఏడవ తరగతి దాకా చదువుకునే ముప్పై లక్షల విద్యార్థులకు ఉచిత మధ్యాహ్న భోజనం, యాభై వేల మంది తల్లులకు, ఐదు లక్షల పిల్లలకు పోషక ఆహారం సమృద్ధిగా సమకూరుస్తాం. ఆరోగ్యాభివృద్ధి కోసం అతి త్వరలో విస్తృతంగా ఆరోగ్య కేంద్రాలు ప్రతి గ్రామంలోనూ స్థాపిస్తాం. గవర్నమెంట్ స్టోర్స్ ద్వారా, రేషన్ షాపుల ద్వారా ఆహార పదార్థాలను, నిత్యావసర సామగ్రులను తక్కువ ధరకు అమ్మేలా ఏర్పాటు చేస్తాం. మామూలు రేషన్తో పాటు ప్రతి కార్డు మీద ఐదు కిలోల బియ్యం రేషన్ ధరకే ఇప్పిస్తాం. నిరుద్యోగులకు, వయోవృద్ధులకు జీవన భృతులు ఏర్పాటు చేస్తాం. అర్హత గల ప్రతి వారికి ఉద్యోగాలు కల్పిస్తాం. ఇవన్నీ తొందరలోనే అమలు చేయటానికి ప్రభుత్వం నిర్ణయించింది.
Station director here.
ఆ శుభవార్త మీకు చెప్పే అవకాశం కలిగినందుకు
Stop this broadcast.
Yes sir.
నాకెంతో ఈ నా రిపబ్లిక్
ఈ ఉపన్యాసాన్ని ఆపండి.
ఇప్పుడు మీ సందేశాన్నే.
డే సందేశం ముగించటానికి ఒక విషయం
ఇది నా సందేశం కాదు. నాకేమైనా మతి భ్రమించిందనుకుంటున్నారా ఇలాంటి వాగ్దానాలు చేయడానికి?
సార్థకం చేయుటకు పలు రకాల కష్ట నష్టాలను జన ప్రగతికై రక్తాన్ని చిందించిన దేశభక్తులను మనసారా తలుచుకుంటూ శ్రద్ధాంజలి.
కాదు సార్, ఇది మీరిచ్చిన సందేశమే సార్. సార్ ఏంటి సార్? సార్
జనులందరకు మహత్తరమైన భవిష్యత్తు, సకల సౌభాగ్యాలు చేకూరాలని ఈ రిపబ్లిక్ దినం నాడు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. జై హింద్.
ఇంతవరకు మీరు ముఖ్యమంత్రి రిపబ్లిక్ డే సందేశాన్ని విన్నారు.
రాష్ట్రానికి ఒక నవోదయం, జనానికే అది మహోదయం. ముఖ్యమంత్రి మాధవరావు ముఖ్యమంత్రి మాధవరావు వాగ్దానాలు చేశారు, వాగ్దానాలు చేశారు. అందరి మంచి కోరారు.
ఉప ఎన్నిక ఇంకో నాలుగు రోజుల్లో జరుగుతుందనగా ముఖ్యమంత్రి తన పార్టీ ఎన్నికల ప్రచారం కోసం తన పలుకుబడి వినియోగించి రేడియోని ఉపయోగించుకోవడం, జాతీయ పర్వదినాన్ని సొంతం చేసుకోవడం ప్రజాస్వామ్య సిద్ధాంతానికి గొడ్డలి పెట్టని నా ఉద్దేశ్యం.
మీరే ఒకవేళ ముఖ్యమంత్రి అయి ఉంటే మీ సందేశం ఎలా?
ఇలాంటి చవకబారు ప్రచార తంత్రాలు మా పార్టీ వాళ్ళం ప్రయోగించం.
ఈ సమస్యను ఆయుధంగా ఉప ఎన్నికల్లో అధికార పక్షం మీద ప్రయోగిస్తారు కదూ?
అది మేము ఆలోచించుకుంటాం. అనుక్షణం మాధవరావు మమ్మల్ని దెబ్బతీయాలని ఎదురు చూస్తున్నాడు. అతనికి ఎదురు దెబ్బతీయకపోతే మాకు చాలా అవమానం.
మీరు అధికారం చేసే రోజుల్లో కూడా ఇలాగే ఒకసారి ప్రవర్తించారు కదూ?
<laughs> అది పాత కథ, కానీ జనం ఇప్పుడు తెలుసుకోవాలి. అందుకే ఈ పత్రికా సమావేశం సడన్ గా ఏర్పాటు చేశాం.
విన్నారు కదా, పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు, రేషన్ కార్డుకి ఐదు కిలోల బియ్యం, ఐదు లక్షల మంది పిల్లలకి ఉచిత భోజనాలు, చవక డిపోలు, గవర్నమెంట్ స్టోర్లు. ఈ సందేశంలో ఎక్కడున్నాయి అర్థలేని వాగ్దానాలు?
అప్పుడు క్యాబినెట్ లో వర్కింగ్ కమిటీ ముందు ఒక సందేశం, రేడియోలో చెప్పేది ఇంకోటే.
నేను అలా సందేశం ఇవ్వలేదు.
మాధవ, అశేష ప్రజానీకం విన్నటువంటి మీ సందేశాన్ని అబద్ధమని చెప్పడం తప్పు.
తప్ప పిచ్చితనం. పార్టీ డిసిప్లిన్ ని ధిక్కరించారు.
ఇదే శాసనసభ కాదు వాకౌట్ చేయడానికి.
మేం చెప్పేది వినిపించుకోవడం కూడా ఆయనకి ఇష్టం లేనట్టుందే.
ప్రెసిడెంట్ గారు ఏమి గమనించరా? అనవసరంగా గట్టిగా అరవకండి.
అరుస్తాం, మేము అరిచే తీరుతాం.
అరవటానికా మనం ఇక్కడికి వచ్చింది?
చర్చించుకోకపోతే పనులు ఎలా జరుగుతాయి?
అంటే తాను ముఖ్యమంత్రి గనక తన పలుకుబడి పెంచుకోవడం కోసం ఇష్టానుసారం మాట్లాడచ్చా?
పార్టీ అంగీకరించిన సందేశం ఉండగా పార్టీ ఆమోదం లేకుండా సొంత పరపతి కోసం వక్రీకరించి చెప్తారా?
అది పార్టీ రూల్స్ కే వ్యతిరేకం.
ఆ కూర్చోండి కూర్చోండి.
ఈ పార్టీకి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అందులో ముఖ్యమంత్రి కంటూ ఏం ప్రత్యేకత లేదు.
ప్రతి కార్డుకి ఐదు కిలోల బియ్యం ఇస్తామని, చౌకడి పోలు ఎక్కువ చేస్తామని ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత ఆహార శాఖ మంత్రి నేను నేను ఈ సీట్లో కూర్చుని ఏమి లాభం అని అడుగుతున్నాను.
ముఖ్యమంత్రి చర్య తీసుకోవాలి.
ప్రెసిడెంట్ షోకాజ్ నోటీస్ పంపాలి, ఆయన దానికి సమాధానం చెప్పాలి.
ప్రజలందరికీ ఆనందం, వస్తుల బాధలు ఈ ప్రజకు తొలగిస్తారని అన్నారు. బడిలో చదివే పిల్లలకు ఉచితాహారం ఇస్తారు. నిరుద్యోగులకు పనులు ఎన్నో కల్పిస్తారని చెప్పారు.
ఐదు కాదు పది కాదు, ఐదు కాదు పది కాదు, యాభై ఏళ్లు పాలించాలి, మాధవరావే ఏలాలి, మనమే ముందడుగు వెయ్యాలి. మనలో కాంతి కలిగించే, మనకే శాంతి అందించే మాధవరావు వర్ధిల్లు, ముఖ్యమంత్రి వర్ధిల్లు. రాముడు ఏలిన రాజ్యంలో అరాచకాలు లేవంట, ఈ మాధవుడేలే రాష్ట్రంలో కరువులు పస్తులు లేవంట. ఎవరు ఊహించని రీతుల్లో, ఎవరికి తెలియని తీరుల్లో కలిసొచ్చింది సౌభాగ్యం, రాష్ట్రానికి ఇది శుభశకునం.
పార్టీ అంగీకరించిన రిపబ్లిక్ సందేశాన్ని మార్చిన మాట నిజం. ఉప ఎన్నికల్లో ప్రతిపక్షం నిలబెట్టిన అభ్యర్థిని ఓడించాలని, మన అభ్యర్థి పిఎం థామస్ని గెలిపించాలని నేను అలా చెప్పాను. పార్టీ మేలు కోసమే చేసినా అది నా నేరం అనుకుంటే ఈ కార్యవర్గం ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. నా నీతి నిజాయితీల్ని తొందరలోనే రుజువు చేసుకుంటా. ఇంతకు మించి నేనేం చెప్పదలుచుకోలేదు.
Mister Jayaram, you wait there, నేను వస్తున్నాను.
రే జాన్సన్, నన్ను దుబాయ్ తీసుకెళ్తానని మాయ మాటలు చెప్పి ఎందుకు నమ్మించావు? ఎందుకు నమ్మించావు?
ఎందుకు మోసం చేశావు? అనవసరంగా రోకు ప్లీజ్. నేను నిన్ను మోసం చేశాను, అది నిజమే. I'm sorry. అయితే దానికి ఒక కారణం ఉంది, చెప్పనా? చెప్పనా? Thank you. Please come with me.